అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మేము వైజాగ్లో ఉన్నామండి. ఇదిగోండి మా వదిన వాళ్ళ ఇంట్లో ఉదయమే వదిన దీపం పెట్టేసుకుంది. అట్లానే పొద్దున్నే బీచ్ కనిపిస్తూ ఉంటుంది కదా, మీకు కూడా ఉదయమే సముద్రాన్ని చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగున్నదో. వదిన కాఫీ ఇచ్చింది, అటు వెళ్ళి కాఫీ తాగుదాం, అటు వెంపుకెళ్ళి తాగుదాం ఉండండి. ఇదిగోండి ఇటేమో విమానయానం, ఇటేమో పడవలు కనిపిస్తున్నాయి చూడండి, నౌకాయానం. దూరంగా షిప్ కూడా కనిపిస్తుంది, మీకు ఇందులో కనపడట్లేదు. సముద్రం చూసారా అండి, ఏదో నదిలాగా ఉన్నది, వేవ్స్ లేవు అసలు. సూర్యుడు మాత్రం భలే కనిపిస్తూ ఉంటాడండి. సూర్యోదయం చాలా బాగుంటుంది. సముద్రంలో ఆ సూర్యుడి వెలుగు రిఫ్లెక్ట్ అయ్యి మన మీద పడుతూ ఉంటుంది. ఒక్కోసారి అయితే బాగా వేవ్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట, తెల్ల కెరటాలు. ఈసారి ఏంటో సముద్రంలో వేవ్స్ ఏం కనపడట్లా, ఒక నదిలాగా అనిపిస్తోంది అంతే. అంత అక్కర్లే, అక్కడి నుంచే మిడిల్లో తీ, బ్యాక్ నుంచే, బ్యాకే. ఓకే, ఇదిగోండి మనోదిన పెట్టిన చీరలు అందరం ఈవేళ కట్టేయాలని డిసైడ్ అయిపోయాం. మార్నింగే కట్టేసాం. బుచ్చోదిన అండి ఇటాం, బుచ్చోదిన ఇదిగో చిన్నదొక కలరు, నాదొక కలరు, ఇంకో 2 కలర్స్ అక్కడ ఉన్నాయి. రెండేంటి 3 కలర్స్ అక్కడ ఉన్నాయి. అక్కడికి వెళ్ళిపోదాం. బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా అక్కడే, అందుకనే ఫ్రెష్ అయిపోయి బయలుదేరుతున్నాం అనమాట. ఇదిగో వదిన వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఫస్ట్ టైం మేము కొంచెం వచ్చేసరికి లేట్ అయిందిగా, టిఫిన్లు రెడీగా ఉన్నాయి, ముందే టిఫిన్ చేసేయమంటున్నారు. ఊతప్పం అండ్ బజ్జీనా, బోండా, ఊతప్పం అండ్ బోండా.
బోండా. ఇంకా ఇంకో బోండా, ఊతప్పం.
ఇదేంట్రా? వద్దు వద్దు, ఇది చూసి అప్పుడు ఈ చట్నీ అయ్యి.
ఇది వేరే చట్నీ.
ప్రత్యూష్ గాడు వడ్డన పూటకొకళ్ళు తీసుకుంటున్నారా?
ఒరే బాగున్నాయి.
ఇదిగో రాంబాబు అన్నయ్య టిఫిన్ చేసేస్తున్నారు. వదిన పొద్దున్నే తెల్లవారుజామునే కృష్ణయ్య దగ్గర పూజ, పువ్వులు కూడా పెట్టేసింది. హలో
Hello, good morning.
అరే ఇప్పుడు చెప్పండి రా. కాదురా, కాదు
టిఫిన్ టైం. మర్యాద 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 లేరా అక్క? నువ్వు తిన్నావా? నన్ను అడిగావా?
మీరు వచ్చే కన్నా ముందే తినేసాం మేము.
నెక్స్ట్ లైన్లో వీడే ఉన్నాం.
అవును
అరే అందరూ వెయిటింగ్.
అవును.
ఏదన్నా పట్టు చీర చూడండి, ఏది చూడండి.
రే
సంధ్యమంట అమ్మా ఇది ప్రత్యూష్ గారి పెళ్ళికమ్మా, రిసెప్షన్ వాటికి కూడా
వాటికి కూడా నేను ప్రిపేర్ అయిపోతున్నాను రా.
నెక్స్ట్ మంత్ పెళ్ళే మరి.
అదే అందుకే మామయ్య నెక్స్ట్ అడవాడు నీదే మరి.
నీదే ఉందిరా, పర్లేదు, ఒక నెల అయినా ప్రిపేర్ అయిపోతావు.
అంటే వాడు ఆ ప్రిపరేషన్ గురించి అనట్లేదు, బట్టల ప్రిపరేషన్ కాదు, ముందు మెంటల్ ప్రిపరేషన్ గురించి.
మరి ఇంత చిన్నోళ్ళండి,
నేనన్నా వద్దా?
ఎందుకు లేరు ఇంకొన్నాళ్ళు లైఫ్ ఎంజాయ్ చేయి, ఆ తర్వాత చూద్దాంలే.
నేను 25 ఏళ్ళు కాదు, వీడికి పట్టుకుని 25 ఏళ్ళు కూడా లేవు.
అంతే కదా మామయ్య, ఇంకొంచెం లైఫ్ ఎంజాయ్ చేయి. ఎంత నువ్వు 24? 26? ఇంకా మస్తు టైం ఉందిలే.
25 నేను మొన్న
అదే సరిగ్గా సరిపోతుంది. నేను ఆ రోజుల్లోనే 27 చేసుకున్నాను రా నేను.
ఏం పర్లేదురా, ఇంకా మస్తు టైం ఉంది.
నా పెళ్లి చేస్తా అంటే 24కి
వీడికి త్వరగా జాబ్ వచ్చేసింది, ఫైనల్ ఇయర్లోనే జాబ్ వచ్చేసింది.
సంజు అప్పుడు నాకు 24 ఇయర్స్ మా వాడు పెళ్లి చేస్తా అంటే 3 ఇయర్స్ దాకా మాట్లాడకండి అన్నాను.
27కి చేసుకున్నారా మామయ్య? 7.
మామయ్యకి చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు. అన్నయ్య మీది షార్ట్ పెట్టాను కదా మీ మ్యారేజ్ది, భలే ఉంటది. మరి మీరు ఉంటారు కదా, కామెంట్స్ చాలా బాగుంటాయి.
అవును, కొండమాయ ఫ్యాన్ బేస్ ఉంది. కొండమాయ ఫ్యాన్స్
ఫ్యాన్స్.
మరి అంత యాక్టివ్గా అలా మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి అందరు అలా.
మా అన్నయ్య ఎంత బిజీ ఉన్నా సరే అండి, మేము ఇంట్లో మార్నింగే వామప్ ఎక్సర్సైజ్లు అన్నీ చేసి కానీ టిఫిన్ చేయాలి.
హెల్త్ కేర్, సెల్ఫ్ కేర్ అన్నీ సూపర్ మామయ్య.
కేర్ ఓన్లీ హెల్త్ కేరే కాదు, సెల్ఫ్ కేర్ కూడా.
సెల్ఫ్ కేర్ మరి.
అరగంట పడుతుంది తయారవటానికి. ఈ పిల్లలు తయారవరు అలాగా.
సరే, ఆ పిల్లలు అంటున్నావు, మా ఆయన కూడా తయారు.
అసలు చాలా సింపుల్గా ఉంటారు డాడీ,
అదే
మీ ఆయన కొంబే చేసుకోడు.
మా ఆయన అసలు
బట్ వెరీ సింపుల్.
పిల్లలు కూడా సేమ్ అలాగే వచ్చారు మామయ్య.
సరే పిల్లలు గొడవలు
సేమ్ మా బాయ్స్ హాస్టల్ అంతా ఒకటే తీరు.
జీన్స్.
అదే మామయ్య.
వాళ్ళిద్దరు కూడా
ఈ హారానికి ఉన్న డిమాండ్ ఏంటో ఇప్పుడు మీకు అర్థం అవుద్ది. ఏ టైం అంతా ఏమంటావు చెప్పు.
ఏంటి
నేను నాది పెట్టుకుంది కదా ఇవాళ, అడిగితే బాగోదని ఇవాళ
నేను మొన్న నాకు బంగారు హారం ఇచ్చింది.
నేనే ఇస్తాను.
అదిగో బంగారం
అందరూ బంగారు నెక్లెస్లు ఇచ్చేస్తున్నారు ఈ హారానికి, ఏంటో మరి.
ఇది 2 తులాలు
2 తులాలంట.
2 తులాలంట ఇచ్చేస్తుంది. ఇదిగో హైమా ఎప్పుడు విడవకుండా అదే పెట్టుకుంటుంది.
ఉండు మాట
విడకుండా బొట్లు కూడా ఇచ్చేస్తాను.
చెవులు కూడా ఇచ్చేస్తుంది.
నా నెక్లెస్.
వేసుకోదు వేసుకోదు.
కాదే, దీంతో పాటు బంగారు బుట్టలు తీసి ఇచ్చేస్తారు
ఏ కాదు, ఎన్నంటే నేను లాకర్కి వెళ్ళిపోతాను కొద్దిన.
చెవులి కనపడవేమీను, చెవులి మళ్ళీ పెట్టుకుంటుగా.
లాకర్కి వెళ్ళాలమ్మా. చెవులు మళ్ళీ వచ్చి తర్వాత
వీళ్ళందరూ చూడండి, same saris, pink, green, beige, blue, yellow.
వదినా ఇగో అందరం కట్టేసాం. Okay బాగున్నాయా?
అందరూ సూపర్గా ఉన్నారు,
వదిన రాత్రి చీరలు పెట్టడం, మ్యాచింగ్ జాకెట్లు దగ్గర ఉన్న ఏయో ఒకటి వేసేసి అందరం మ్యాచ్ చేసేసి కట్టేసాం. బాగున్నాయి వదిన, సూపర్.
సూపర్గా ఉన్నాయి.
ఇవి హ్యాండ్ పెయింట్ శారీస్ తీసింది అనమాట, మన హైదరాబాద్లో తీసిందంట. బాగున్నాయి, నచ్చేసి అందరం కట్టేసాం. ఏ ఫంక్షన్లో కలిసినా అందరం ఒక రకం చీరలు ఏయో ఒకటి అనుకుని కడతాం అనమాట.
చిలకట
ఈ ఫంక్షన్కి ఇవి మా యూనిఫామ్.
హైలైట్ ఏంటో తెలుసా, రాత్రి పెడితే పొద్దున కల్లా బ్లౌజులు రెడీ అయిపోయినాయి అందరికి.
అది మీకు రెడీగా ఉంటాయా?
అదే మరి మాకు అస్సలు ఉండవు అమ్మా.
మీకుంటాయేమే?
నువ్వు తెచ్చుకున్నావు 14 బ్లౌజులు.
అదే ఒకసారి తెచ్చుకున్నాను, నువ్వు ప్రతిసారి తెచ్చుకున్నాను అనుకుంటా. అలాగే ఉండండి అందరూ, నేను ఫోటో తీసుకుంటాను.
చూడండి వాళ్ళ అత్తల్ని ఫోటోలు తీస్తుంది అనమాట. మళ్ళీ సింగిల్ ఫోటోలు.
చేతులు
చేతులు పట్టుకో, కుచ్చిళ్ళు తన్ను, కుచ్చిళ్ళు తన్ను.
ఇక్కడ కూర్చోండి సోఫాలో
ఒకటే. ఇప్పుడేం నెక్స్ట్ కుర్చీలోనా సోఫాలోనా? వదిన
ఫోటో తీయాలి, మళ్ళీ ఆ ఫోటోలు చూపించాలి, మళ్ళీ వీళ్ళ ఫోటోలు సాటిస్ఫై అవ్వాలి వీళ్ళు.
మరి
బుడ్డ పీనుగు ఉన్నాయి అమ్మమ్మ అయితే.
ఫోటో బాగా వచ్చింది ఇది, చూడు ఎంత బాగా వచ్చింది చూడండి చూడండి.
లక్ష్మి.
అందరూ ఎవరి ఫేస్లు వాళ్ళు జూమ్ చేసుకుని చూసుకోండి, బాగా వచ్చినాయి.
ఇక్కడ బాగా వచ్చినాయి ఫేస్, అక్కడ లాంగ్ అయింది కదా.
పోజులు మార్చారు, ఇది కూడా స్టాండింగ్ అయిపోయింది, ఇప్పుడు సిట్టింగ్.
ఇక్కడ చూడు, ఇక్కడ క్లియర్గా ఉన్నాయి ఫేస్లు, బాగా వచ్చినాయి.
ఇక్కడ కాకుండా
అక్కడ లైటింగ్ సరిపోదా, ఇక్కడ సరిపోయి.
మాట్లాడుకోండి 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 అని
కాదులే,
మాట
వీళ్ళు మాట్లాడుకుంటుంటే న్యాచురల్గా ఏదో ఫోటోలు తీద్దామంటే వీళ్ళు మాట్లాడుకోకుండా బీసిపోయారు.
మళ్ళీ ఆపరు, మాట్లాడితే ఆపరు.
లాకర్కి వెళ్ళి ఎప్పుడు ఎన్నింటికి వస్తావు నువ్వు? ఇక్కడే పక్కనే.
మాట్లాడుకోండి అంటే మధ్యాహ్నం భోజనాలు ఏంటి, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు, ఎన్నింటికి వస్తావు, ఇయ్యా మీరు మాట్లాడుకునేవి.
ఏం
బాగున్నాయి చీరలు అయితే బాగున్నాయి అందరికి, సూపర్.
పాండుబాబు గారు వస్తారా?
ఎన్నింటికి వదినా? 6 కల్లా అక్కడికి
పాండుబాబు గారు వస్తారా?
అక్కడికి వెళ్ళిపోవాలా?
బయలుదేరిపోవాలి. బారాత్ అన్నది అక్కడ,
బారాత్ ఉందా? జింగి చెక్క జింగి చెక్క, ఓహో అక్కడ, ఓకే.
బారాత్
అది బారాత్ అంటారా బర్త్డే కూడా?
బర్త్డే కూడా మేము బారాతే అంటాం.
సరే ఓకే బాయ్, సూపర్
ఓకే బాగున్నాయి.
6 కల్లా వెళ్ళిపోతే 1 2 3 అండి నువ్వు.
సూపర్. ఎలా పాడతారు చెప్పండి ఫస్ట్.
అంటే
హ్యాపీ బర్త్డే ఐరా. వస్తుందా?
ఓకే.
అలాగే ఎన్నిసార్లు అనాలి, ఎన్నిసార్లు అనాలి?
ఎన్నిసార్లు? ఒకసారేనా?
3 సార్లు,
3 సార్లు.
3 సార్లు బాగుంటది.
ఓకే.
3 సార్లు బాగుంటుందండి.
అన్న తర్వాత happy birthday తల్లి అనాలి అందరూ.
గాడ్ బ్లెస్ you చెప్దా. ఈరోజు ఐరా బర్త్డే అండి. అంటే మనోదిన మనవరాలు బర్త్డే అనమాట. ఈరోజు ఫంక్షన్ ఈవినింగు డాల్ఫిన్ హోటల్లో అనమాట అండి. ముందు రోజు వదిన వాళ్ళు వ్రతం పెట్టుకున్నారు. అలానే మనోదిన మనవరాలి కోసం అని చెప్పి ఈ డైమండ్ నెక్లెస్ తీసిందనమాట అండి. చాలా బాగున్నది. అయితే మనందరికీ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటి అనంటే గోల్డే కదండి, ఇంకేముంటుంది? కాదు, వీళ్ళకి సింగిల్, వాళ్ళకి లేవు.
అప్పుడెప్పుడు ఇస్తాను ఇలాంటి ఆఫర్. నేను అమ్మవేదే ఇదిగో.
నామం ఏది అంట.
ఇది ఇదే కదా?
కాదు, ఇది మధ్యలో నామం, శంఖ చక్ర నామాలు.
అవును, మనం ఎక్కడ చేయించుకున్న? నర్సంపేటలో ఏ చేయించుకున్నాం?
కాదు, ఇది ఒకటే అత్తగారు వాళ్ళది, ఇది ఒకటే ఉంటది మాకు.
ఇవి 2 నేనిచ్చా.
ఇవి రెండు మమ్మీ ఇచ్చింది. లక్ష్మీదేవి అటు ఇటు లక్ష్మీదేవి రూపుల్లాగా అన్నమాట. కొంచెం పెద్ద సైజు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళదొక్కటే పెళ్ళికి ఒక్కటే కట్టించారు దీనికి. మమ్మల్ని వద్దన్నారు. వాళ్ళ సైడ్ ఒక్కటే అంట. ఆ తర్వాత నేనేం చేశా, ఈ 2 కొని నేనిచ్చి ఇట్లా 3గా ఇచ్చాననమాట.
తులసాలకు కూడా ఒకటే. మూడేంటి, రెండే కదా?
పట్టుకో.
మూడు ఇగో అటు ఇటు.
మొత్తం మూడమ్మా.
ఆ, అవును.
మన తక్కువ ఇలా చూడు మన.
భీమవరం వచ్చినప్పుడు నేను చాందుబాలీలో నెక్లెస్ తీసుకున్నాను. వదిన వాళ్ళు అది చూసారనమాట అండి. వాళ్ళు కూడా వాళ్ళ పాత నెక్లెస్ చెడగొట్టి తీసుకుందాము అని నన్ను డిసైడ్ అయ్యారు. సంధ్య వీడియో కాల్ చేసినప్పుడు నాకు ఈ హారం బాగుంది అని చెప్పేసరికి వదిన వాళ్ళు ఇదే తీసుకురమ్మన్నదనమాట అండి. బుజ్జోదినకి మీ మామిడి పిందెల హారం తెచ్చింది. ఏమండి 23.5 గ్రాముల్లో ఇంత పెద్ద హారం ఎలా వచ్చిందో నాకే ఆశ్చర్యంగా ఉందండి. చాలా బాగున్నదనమాట. చాలా నిండుగా ఉన్నది. మాకందరికీ కూడా ఈ హారం నచ్చింది. అందరం వేసుకుని చూసామన్నమాట అండి. మా ఇంట్లో ఒక నగ ఏదన్నా నచ్చిందనుకోండి, అందరం అదే ప్యాటర్న్ తీసుకోవటం మాకు అలవాటు అనమాట. ఇంత తక్కువ వెయిట్లో వచ్చేసరికి వదిన వాళ్ళు మేము అందరం కూడాని చాలా బాగుంది, చాలా బాగుంది అని ఎవరికాళ్ళం నీ దగ్గర పాత నగ ఏమున్నది ఇది మార్చి తీసుకుందామా అని చెప్పి లెక్కేసుకుంటున్నాం అనమాట అండి. అలానే వదిన దగ్గర తెల్లరాళ్ళ నెక్లెస్ ఉన్నది బుజ్జొదిన దగ్గర, దానిలోకి వాటర్ దిగినట్టున్నది, ఇది చెడగొట్టేసేస్తాను అని అంటుందన్నమాట అండి. పూర్వం మోడలు గట్టి చేత ఉంటుందండి తెల్లరాళ్ళ నెక్లెస్లు. ఇగోండి చూసారా, ఇవి మా పెళ్ళిళ్ళప్పుడు అనమాట. ఇదేమో వదినకి సెట్ లాగా ఉంటుంది. తెల్లరాళ్ళ నెక్లెస్సు, తెల్లరాళ్ళ గాజులు, చెవులియ్యి, ఉంగరము. నీరు దిగితే అంతగా అయితే గోల్డ్ షాప్కి తీసుకువెళ్తే నీరు తీయించి మళ్ళీ రాళ్ళు బిగించి ఇస్తారండి. మాకు భీమవరంలో అయితే ఉంటుంది. సరే వైజాగ్లో షాపుకి వెళ్ళి అడుగుదాము, ఒకవేళ అక్కడ వీలవ్వదు అంటే నేను భీమవరంలోనన్నా చేయించి ఇస్తాను, నో ప్రాబ్లం అని చెప్పాను అనమాట. ఇక వదిన మేము బయటికి వెళ్ళటానికి సిద్ధమవుతున్నాం అనమాట అండి. ఇదిగోండి బుజ్జోదిన తెల్లరాళ్ళ గాజులు ఇవి అనమాట. ఈ తెల్లరాళ్ళ నెక్లెస్, గాజులు, ఉంగరము, చెవులు ఇవన్నీ సెట్లోవి కదా, వీలైనంత మటుకు నీరు తీయించడానికే ప్రయత్నిద్దాము అని చెప్పి ఇంకా బుజ్జోదిన నేను బజారు బయలుదేరామన్నమాట. ప్రేమను కూడా తీసుకుని బయలుదేరాము. ఈ పిల్లలందరూ వాళ్ళ సందట్లో వాళ్ళు ఉన్నారు. ఈవినింగ్ ఫంక్షన్ అనమాట అండి. ఫంక్షన్కి ఎట్లానో టైం ఉన్నదిగా అని చెప్పి బజారు బయలుదేరాము. ఈ పనంతా చూసుకుని వస్తాము. హారం గురించి వివరాలన్నీ నేను నెక్స్ట్ చెప్తానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.